Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. మొత్తానికైతే ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. అదే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం ఎకరానికి పదహైదు అయితే విడుదల చేస్తాం రెండు విడతలు చెప్పింది. కాబట్టి తొలి విడత సంబంధించి ఏడు వేల ఐదు అయితే రేపైతే డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభోదయం చెప్పొచ్చు. ఎవరు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు, ఏ టైంకి అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకో చూడండి. చూడండి ఫేస్, మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. మొత్తానికైతే రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మనకైతే ఇది ఒక శుభాసం చెప్పొచ్చు. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలు విడిపోయి రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే తీసుకున్నారు. అలానే అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. మొత్తానికైతే రైతు బంధు సంబంధించిన తొలి విడత మనకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి రేపైతే ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి రైతులందరూ సిద్ధంగా అయితే ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అలానే మనకైతే తొలిత ఐదు ఎకరాలకైతే విడుదల చేయాలనుకున్నారు రైతు బంధు సంబంధించింది. కానీ మనకైతే రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు వచ్చాయి కాబట్టి ఐదు కాస్త పది ఎకరాలు చేసి ఎవరికైతే పది ఎకరాల లోపు ఉందో వాళ్ళకైతే ఎకరానికి ఏడు వందలు చొప్పున మనకైతే రైతు బంధు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు పది ఎకరాలకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే రేపైతే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలకి. మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మీకైతే డబ్బులు అయితే జమ కావు ఈ రైతు బంధు సంబంధించింది. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watch చేసి thank you.